Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. చిత్తూరు జిల్లా తెలుగు తమ్ముళ్ళు తెగ ఫీల్ అయిపోతున్నారట. అధికారం వచ్చిందని సంతోషమే లేకుండా పోయిందని తలలు పట్టుకుంటున్నారు. గతంలో ఎన్నడూ లేనన్ని సీట్లు జిల్లాలో గెలిపించామని, అయినా ఆ సంతోషం లేకుండా పోయిందని వాళ్ళు వాళ్ళ మదిలో మదన పడుతున్నారట. ఇప్పటికే తాము న్యాయం కోసం రోడ్డెక్కాల్సిన పరిస్థితి వస్తుందని బాధ చెప్పుకుందామంటే ఎవరూ లేరని అసహనం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ హయాం నాటి అధికారులను ఇప్పటికీ కొనసాగిస్తుండటంతో వారు ఇంకా ఆ పార్టీ నేతలకే భజన చేస్తున్నారంట. దాంతో తమ సమస్యల పరిష్కారానికి ఆందోళన నిర్వహించాల్సి వస్తుందని టీడీపీ క్యాడర్ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని టీడీపీ క్యాడర్ గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో పోలీసుల వేధింపులతో నరకం చూశారు. అక్రమ కేసులతో ఊళ్ళు విడిచి వెళ్లిపోయారు. టీడీపీ శ్రేణులపై పెట్టిన అక్రమ కేసులతో చిత్తూరు జిల్లా రాష్ట్రంలోని జిల్లా ప్రథమ స్థానంలో ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు ప్రభుత్వం మారినా సరే టీడీపీ శ్రేణుల పరిస్థితి మాత్రం మారలేదనేది తమకు ఈ కర్మేంటని తెలుగు తమ్ముళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో జిల్లా యంత్రాంగం అంతా వైసీపీ నేతలు రిమోట్ కంట్రోల్తో నడిచింది. సో సిబ్బంది సైతం వారి పట్ల అంతే విధేయత ప్రదర్శిస్తూ వైసీపీ శ్రేణుల్లా వ్యవహరించాలన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. సో కూటమి సర్కారు ఏర్పడి 2 నెలలు అవుతున్న జిల్లాలో పోలీసు, రెవెన్యూ, సబ్ రిజిస్టర్, ఎంపీడీఓలు సహా ఇతర అధికారులు బదిలీలు జరగకపోవడంతో సమస్య వచ్చి పడిందని, ముఖ్యంగా నాటి పోలీసులంతా ఇప్పటికే వైసీపీకి అనుకూలంగా ఉంటూ టీడీపీ శ్రేణులు నిబంధనల పేరుతో ఇబ్బందులు పెడుతున్నారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. సో ఎలాగూ బదిలీ అయిపోతాం కదా అని కొందరు పోలీసులు టీడీపీ క్యాడర్కు చుక్కలు చూపిస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శలు గుప్పిస్తున్నారు. సో దాంతో అధికారంలో ఉండి కూడా రోడ్డెక్కి నిరసనలు, ధర్నాలు చేయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి అధికారుల వ్యవహార శైలితో ఎమ్మెల్యేలు ఇబ్బందులు పడుతున్నారనే ప్రచారం సాగుతుంది. కానీ ఎవరికి చెప్పుకోవాలో తెలియక టైం కోసం చూస్తున్నారట ఆ నేతలంతా. సో ఇక యువ ఐఏఎస్ అధికారులు జిల్లాలో కీలక స్థానంలో పనిచేస్తున్నారు. వారు Chandrababu వద్ద మాత్రమే అంతా మీరు చెప్పినట్టే చేస్తామని చెప్పి క్షేత్రస్థాయిలో మాత్రం పార్టీ నేతలకు చుక్కలు చూపిస్తున్నారట. సో గత ప్రభుత్వ అక్రమాలపై ఆధారాలతో సహా ఫిర్యాదులు చేస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదంటున్నారు. గట్టిగా అడిగితే చూద్దాం చేద్దాం అంటూ లెక్క చేయకుండా వ్యవహరిస్తున్నారట. సో ప్రతి పనికి అమరావతికి వచ్చేంత స్థాయి తమకు లేదని, ఒకవేళ ఉన్నా నేరుగా సీఎంను లోకేష్ను కలిసే అవకాశం ఎంతమందికి ఉంటుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లాపై సీనియర్ నేతలు, పార్టీ పెద్దలు ఫోకస్ పెట్టి పాత అధికారులను మార్చాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి ముఖ్యమంత్రి సొంత జిల్లాలో తెలుగు తమ్ముళ్ళ పరిస్థితి ఇలా తయారైంది. సో నిజంగా ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.